ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని, కాపాడమని మనస్ఫూర్తిగా అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ అల్ బక్రా రెండవ అధ్యాయం. రెండవ అధ్యాయం స్పెషల్ ఏంటంటే, ఎవరైతే ఈ ఖురాన్లో ఉన్న రెండో అధ్యాయం ఇంట్లో సో ఉదయాన్నే లేవగానే, ఇప్పుడు సెల్లుల్లో అవైలబుల్ ఉంది, సెల్లులో పెట్టుకుంటే, అరబీలో పెట్టుకున్నా తెలుగులో పెట్టుకున్నా సూర్య బక్రా ఇంట్లో రోజు చదువుతూ ఉంటే, ఎంతో కొంత చదువుతూ ఉంటే, మొత్తం పెడితే ఇంకా చాలా మంచిది. ఇంట్లో నుంచి దుష్టశక్తులన్నీ పారిపోతాయి, శైతాను పారిపోద్ది, ఆ ఇంట్లో శుభం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇంకా దిష్టి అలాంటివి ఉన్నా కానీ కొన్ని ఆయతులు ఉన్నాయి, అవి వినటం వల్ల అవి చదవటం వల్ల అవి పోతాయి, దుష్టశక్తులు దూరం అవుతాయి. కాబట్టి అందరూ కూడా ఈ సూర్య బక్రాన్ని రోజు ఇంట్లో పఠించుకోవాల్సిందిగా. ఇల్లు శుభవంతంగా ఉంటుంది, ఫలవంతంగా ఉంటుంది. ఇది హదీస్ ప్రకారం మనకి తెలిసేటటువంటి విషయం. దాంట్లో ఏముందో తెలుసుకుందాం. రెండు వందల ఎనభై ఆరు ఆయతులు ఉన్నాయి. ఈ అధ్యాయం చాలా పెద్దది దీంట్లో ఖురాన్ మొత్తం మీద. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. అలిఫ్ లామ్ మీమ్, ఇది దైవ గ్రంథము, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇంతకుముందు గ్రంథాలన్నీ ఎవరైతే పంపించారో ఆ దైవమే ఈ చివరి దైవ గ్రంథాన్ని కూడా, ఈ గ్రంథాన్ని కూడా పంపించాడు. దైవ భీతి కలవారికి ఈ గ్రంథం మార్గదర్శకం, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దైవ గ్రంథం అంటంలో దైవ భీతి కలవారి కంటే నిజంగా దేవుడెవరో తెలుసుకొని నిజంగా భక్తి చేసేవారికి గ్రంథాలన్నింటి సారాంశం దీంట్లో ఉంది. ఇది మార్గదర్శకత్వం చేస్తుంది. మార్గదర్శకత్వం అంటే గైడ్, గైడ్ చేస్తుంది, నిజ దైవాన్ని గుర్తించేలా చేస్తుంది, భక్తికి పుణ్యం వచ్చేలా చేస్తుంది. భూలోకంలో శుభంగా మానవ జీవితం ఎలా జీవించాలి, భార్యతో ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి, ఇరుగు పొరుగుతో ఎలా ఉండాలి, అన్ని విషయాలు ఈ గ్రంథంలో తెలపబడినాయి. నీతో నువ్వెలా ఉండాలి చాలామందికి తెలియదండి విషయాలు. అన్నం తినడం కూడా కొంతమందికి తెలియదు. నేను మా ఫ్రెండ్తో కలిసి అన్నం హోటల్కి వెళ్ళాము, అంటే అది మంది బిర్యానీ తింటున్నాము. అర్థమైంది నాకు విషయం.
ఆయనకి దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు, యాభై ఐదు అరవై ఉంటాయి. అంటే భోజనం చేయటం కూడా ఆయనకు అర్థం కావట్లేదు. చాలామంది తెలియదు, స్నానం ఎలా చేయాలో కూడా చా చాలామంది తెలియదు. ఆ విషయాలన్నీ ఖురాన్ హదీస్ ద్వారా దైవం తెలియజేశాడు. అన్నం ఎలా తినాలి అంటే, ఇప్పుడు పళ్ళెం ఉంది, పళ్ళెంలో ఈయన కూర మధ్యలో వేసుకున్నాడు లేదా దరికేసుకున్నాడు, ఆ మధ్యలో నుంచి కలుపుకొని తింటున్నాడు. అలా తినకూడదు. ఎలా తినాలయ్యా అంటే, ఒక చివరి నుంచి నీ నీ దగ్గరకి ఏదైతే నువ్వు కూర్చున్న వైపు నుంచి దగ్గరగా అన్నం ఉంటుందో అక్కడి నుంచి కలుపుకొని తినాలి. మిగతా అన్నం మీద దైవం యొక్క శుభం దాని మీద కురుస్తూ ఉంటుంది. నీ ఏళ్లలో కూడా శుభం పెట్టాడు ఆయన, నీ ఏళ్లలో కూడా శుభం పెట్టాడు. చేత్తో కలిపి తినటం వల్ల ఏంటంటే చేతి నుంచి ఎంజైమ్లు ఒక బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా రిలీజ్ అయింది. అది నోట్లో లాలాజలం కలవగానే అది మెత్తగా అయిపోయి లోపలికి పోయి ఆహారం జీర్ణమవుతుంది. ఎలాగా దీనికి ఉదాహరణ ఏంటి? మీరు చెప్పిందాల మేము నమ్మాలా అని అడగొచ్చు మీరు, తప్పులేదు. సైంటిఫిక్ రీజన్ నేను చెప్పింది. చిన్నపిల్లలకి క్యారేజీ చెంచాతో కలిపి కట్టండి, కూర అన్నం కలిపి చెంచాతో కలిపి కట్టండి, అది మధ్యాహ్నం అయినా కానీ మెత్తబడదు. అది మెత్తబడిద్దా? అదే మీరు చేత్తో కలిపి పెట్టండి, గంట తర్వాత చూడండి మెత్తం జిగురు జిగురుకు వచ్చేస్తుంది. మా నాన్నగారు అన్నం తిన్న తినేటప్పుడు, అది అరక పొలంలో పనిచేసేటప్పుడు నేను ప్రాక్టికల్ చూశాను. అన్నం తిన్న తర్వాత చేత్తో కలుపుకుని అన్నం తిన్న తర్వాత అక్కడ కొద్దిగా గ్యాప్ ఉంటుందా, అది మొత్తం మెత్తగా అయిపోతుంది, గంటకే మెత్తగా అయిపోతుంది. అంటే చూడండి, చేతి నుంచి కలుపుకొని తినటం కూడా ఎంతో శుభం ఉంది. ఇలాగ చాలా ఈ ఈ గ్రంథం మార్గదర్శకం. స్నానం ఎలా చేయాలి, స్నానం ఎలా చేయాలి చాలామంది తెలియదు, హదీసులో వివరంగా ఉంటుంది. ముందు మనం అంటే అన్నీ అందరు తెలుసుకోవాలనే విష ఉద్దేశంతో చెప్తున్నాం. ఆ నీళ్ళతోనే మనం సిగ్గు ప్లేసులు శుభ్రంగా సబ్బుతోని రుద్ది కడుక్కోవాలి, సిగ్గు ప్లేసులు అన్నీ కూడా. ఆ తర్వాత సబ్బెట్టి శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. మళ్ళీ సబ్బెట్టి చేతులు కడుక్కున్న తర్వాత అప్పుడు మళ్ళీ నువ్వు తల మీద నుంచి స్నానం చేసేటప్పుడు ఆ సబ్బెట్టి చేతులు కడిగిన తర్వాత రెండోసారి నువ్వు పైనుంచి మొత్తం స్నానం నీళ్ళతో తడిపి సబ్బెట్టి రుద్దుకుంటూ స్నానం చేయాలి. ఎంతమంది తెలిసి ఈ విషయం? తెలియదు. కాబట్టి ఇలాగా ఈ గ్రంథం మార్గదర్శకం. వారు అగోచర విషయాల్ని విశ్వసిస్తారు. చూడండి ఎలా ఉంది. అగోచర విషయాలు అంటే ఏంటి? దేవుడు కానరాడు, కానొస్తాడా? ఈ భూలోకంలో దేవుడిని ఎవరైనా చూసిన వాళ్ళు ఉన్నారా? లేరు. దేవుణ్ణి కానరాకుండా ఎవరైతే నమ్ముతారో ఆయన ఆకాశాల పైన ఉన్నాడు. దేవుణ్ణి మనం చూడలేము, చూసే శక్తి మన కళ్ళకి ఇవ్వలా.
ఇచ్చాడా? కోటి సూర్యుల తేజముడు, ఒక్క సూర్యుని చూడలేకపోతున్నాం, కోటి సూర్యుల తేజముడు ఆయన. ఆయన చూడాలంటే పుణ్యం చేసుకొని ఉండాలి. ఇప్పుడు ఇక్కడ మంత్రిని కలవటానికే ముఖ్యమంత్రిని కలవాలి, నిన్ను కలవనిస్తారేమంటే ఆయన మనిషే, మనము మనిషినే. నువ్వు అపాయింట్మెంట్ తీసుకోవాలి, అది ఎందుకు కలుస్తున్నావో చాలా రీజన్స్ ఉంటాయి. ముఖ్యమంత్రిని కలవాలంటేనే ఐదు ఐదు సంవత్సరాల అధికారులు, ఆయన సృష్టి అధికారి ఆయన. మరి దేవుడు అంటే ఆయన కలవాలంటే పుణ్యం చేసుకుని ఆయన నమ్మాలి, పుణ్యం చేసుకొని ఉండాలి, స్వర్గ అర్హత సాధించి ఉండాలి. అప్పుడు నువ్వు స్వర్గంలో చూస్తావు ఆయన్ని, భూలోకంలో చూడలేవు. ఎంత అందంగా ఉంటాడు, ఆ ద ఆ దర్శనం ఎంత గొప్పగా ఉంటుందంటే మామూలుగా ఉండదు ఆ దర్శనం, దైవ దర్శనం. ఆయన నిత్యం దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటాడు. స్వర్గమే అసలు చాలా అద్భుతంగా ఉంటుందంట. స్వర్గం కంటే ఇంకా చాలా అందంగా ఉంటాడంట. ఆ స్వర్గం ఇస్తే చాలు, కొన్ని హదీసుల్లో వివరణ ఉంది. స్వర్గం యొక్క వాసన, దాంట్లో నుంచి వచ్చేటటువంటి స్వర్గం దర్వాజా కాడ నుంచి బయటకు వచ్చే వాసన చూస్తే దాంట్లోకి ఎప్పుడు పోవాలా ఎప్పుడు పోవాలా ఎంత ఆశ ఉంటుందంటే, ఎంత ఆరాటం ఉంటుందంటే, అంత స్వర్గంలోకే వెళ్ళటానికి చాలా అద్భుతమైన విషయం. స్వర్గం నుంచి ఒకరోజు మళ్ళీ స్వర్గంలో ప్రత్యేకమైనటువంటి ప్లేస్ దైవ దర్శనం ఒక శుక్రవారం రోజు ఉంటుంది. ప్రతి శుక్రవారం దైవాన్ని చూసిన తర్వాత స్వర్గాన్ని మర్చిపోతారట. స్వర్గాన్ని మర్చిపోయి వాళ్ళు అంటున్నారంట, ఇక మేము ఎక్కడే ఉండిపోతాం అని అంటే, లేదు మళ్ళీ శుక్రవారం దర్శనం. చూడండి ఆ అదృష్టం. అగోచర విషయాలను విశ్వసిస్తారు. దేవుణ్ణి మనం భూలోకంలో చూడలేము, చూస్తున్నాం అనేది భ్రమ. చూసే దేవుళ్ళు కాదు, యుగ పురుషుల ఋషీశ్వర్ల స్టాట్యూలు చూస్తున్నాం, ప్రతిమలు చూస్తున్నాం అంతే. వాళ్ళు కూడా పాపం దేవుడు అక్కడని చెప్పారు, పుణ్యాలు చేశారు, మంచి పనులు చేశారు, భూమి మీద వాళ్ళు మరణించారు. మరణించిన వారి యొక్క ప్రతిమలు పెట్టుకొని మనం దేవుళ్ళని భ్రమిస్తున్నాం. కాదు, వాళ్ళు కూడా దేవుడు అక్కడని చెప్పిన మహానుభావులు, గొప్పవాళ్ళు. వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ బోధన మనం అనుసరించాలి. దేవుడే ఊరు అనే విషయం చెప్పారు కదా, ఆ బోధన మనం అనుసరించాలి. ఇంకా ప్రతి మనిషిపై దైవదూతల కాపలా ఉన్నారు, దైవదూతల కాపలా ఉన్నారు. కుడి దూత ఒకటి ఉంది కుడివైపు, ఎడం దూత ఒకటి ఉంది. మళ్ళీ ప్రతి చెట్టుపై ఒక దైవదూత కాపలా ఉంది. ప్రతి గేదె, ప్రతి పశువుపై ఒక దైవదూత కాపలా ఉంది. ఈ చెట్టు ఫలాలు తిన్న తర్వాత నీకు వచ్చిన శక్తితోనే ఎవరిని దేవుడు అన్నావు, ఎవరిని ఆరాధించావు, మంచి ఆలోచన చేసావా, చెడు ఆలోచన చేసావా, మంచి పనులు చేసావా, చెడు పనులు చేసావా, అవన్నీ ఇద్దరు దైవదూతలు రాస్తూ ఉంటారు. ఇది అగోచర విషయాలు ఇవన్నీ.
నువ్వు నిద్రపోగానే నువ్వు పాపం చేయలేవు, నువ్వు పుణ్యం చేయలేవు. అప్పుడు దైవదూత పోయి స్వర్గం కార్యాలయం ఉంటుంది, నరకం కార్యాలయం ఉంటుంది. ఆ దైవదూత పోయి ఈ దైవ గ్రంథాల్లో అన్ని గ్రంథాల్లో చెప్పడం జరిగింది. చివరి దైవ గ్రంథంలో రెండు సార్లు చెప్పడం జరిగింది. ఆ దైవదూతలు పోయి అక్కడ ఆ మన కర్మల లెక్క ఇచ్చేసి వెంటనే వచ్చేస్తాయట. డైలీ నీ యొక్క కర్మల లెక్క, నా యొక్క కర్మల లెక్క, నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన పుణ్యాలు, నేను చేసిన పాపాలు, నేను చేసిన పుణ్యాలు దైవ సమక్షానికి వెళ్తున్నాయి. ఆషామాషి విషయం కాదు. చాలామంది ఏంటంటే తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఖమ్మం పోయామా లేదా పనికి పోయామా, వచ్చామా, ఇంకా అంతే. అన్న మూడు సార్లు అన్నం తింటున్నాం, మంచి స్నానం చేస్తున్నాం, ఇదే జీవితం. డబ్బులుంటే ఆనందం, డబ్బులు లేకపోతే ఇక అది బాధాకరమైన జీవితం అని అనుకుంటున్నారు. కాదు, అది ఒక భాగమే దీంట్లో, అది ఒక భాగమే. అగోచర విషయాలు ఉన్నాయి. నీకు కంటికి కానరాని శక్తి భూమిని నడిపిస్తుంది, కంటికి కానరాని శక్తి నిన్ను నడిపిస్తుంది. నీ శరీరంలో పంచేంద్రియాలు కరెక్టే ఉన్నాయి, గుండె బాగానే ఉంది, అర్థమవుతుందా? సైజు వారీగా బాగానే ఉంది, కాళ్ళు బాగానే ఉన్నాయి, చేతులు బాగానే ఉన్నాయి, కళ్ళు బాగానే ఉన్నాయి, చెవులు బాగానే ఉన్నాయి, నోరు బాగానే ఉంది, లోపల ప్రాణం లేదు. నిన్ను మనిషి అంటారా? అనరు. నీ లోపల ఉన్న ఆత్మనే నిన్ను నడిపించే ప్రాణాన్నే నువ్వు చూడలేవు, అదే అగోచరం. ఇక నువ్వు దేవుణ్ణి ఏం చూస్తావు? నువ్వు దేవుణ్ణి ఏం చూస్తావు? చిన్నపిల్లగాడి కాడ నుంచి పెద్దవాళ్ళ కాడ నుంచి ప్రాణం ఉన్న ప్రతి ఒక్కళ్ళలో, దేహం ఉన్న ప్రతి ఒక్కళ్ళలో ప్రాణం ఉంది, ఉందా లేదా? ఆ దేహాన్ని నడిపించే ప్రాణాన్నే నువ్వు చూడలేవు. ఈ సృష్టిని నడిపించేటటువంటి మహాశక్తిమంతుణ్ణి నువ్వు చూడలేస్తావా? ఒక చిన్న విషయం ఆలోచించుకోవాలి, ఒక చిన్న విషయం ఆలోచించుకోవాలి. మనకి దేవుడని భ్రమింపజేస్తూ మన భక్తిని వ్యాపారం చేసేసి మన నుంచి సొమ్ము బాయ శని బట్టే అన్నట్టు మన నుంచి మంచిగా వాళ్ళు వాళ్ళు ఏ పని చేయరుగా, వాళ్ళు ఏ పని చేయరు, చేస్తారో చేయరో తెలియదు, సరే వ్యాపారాలు చేస్తారో ఈ పరంగా వచ్చే ఆదాయాన్ని వారు భుక్తి మార్గం చేసుకున్నారు. అది కాదు. దైవ యుగ పురుషులందరూ ఇతరుల సొమ్ముని వాళ్ళు తీసుకోలేదు. యుగ పురుషులందరూ కూడా, ప్రవక్తలు అందరూ కూడా ఇతరుల నుంచి ఏం తీసుకోలేదు. వాళ్ళై వాళ్ళు సంతోషంగా కానుకలు ఇస్తే తప్ప ఈ చందాలు దందాలు చేయలేదు. వాళ్ళు సొంతంగా పనులు చేసుకొని బతికారు. అర్థమవుతుందా? వాళ్ళు మేకలు కాశారు, పశువులు కాశారు, గొర్రెలు కాశారు, భార్య పిల్లల్ని వాళ్ళు సొంతంగా వారి కష్టార్జితంతో పోషించారు. యుగ పురుషులు, ఋషీశ్వరులు, పుణ్యపురుషులు. కాబట్టి ఈ జీవితం భగవంతుడు ప్రసాదించిన గొప్ప వరం. మనిషి అంటే అన్ని పక్షుల కంటే, అన్ని జీవరాశుల కంటే, అన్ని జంతువుల కంటే, అన్ని జీవరాశుల కంటే ఉన్నతమైన జీవి. దేనివల్ల అయ్యాడు చెప్పండి ఉన్నతమైన జీవి? జ్ఞానం వల్ల అయ్యాడు. మనకిచ్చిన జ్ఞానం వల్ల, మనకిచ్చిన మాట వల్ల. నీకు ఆలోచించడానికి మెదడిచ్చాను, మాట్లాడటానికి నోరిచ్చాను. ఈ ఆలోచన చేయకపోతే నువ్వు శరీరపరంగా బ్రతుకున్నావు కానీ ఆత్మపరంగా చచ్చిపోయావు. ఇది భగవద్గీతలో చెప్తున్నాడు, ఖురాన్లో చెప్తున్నాడు. నువ్వు ఎప్పుడైతే నువ్వు ఎవరు, నిన్ను నడిపించే శక్తి ఏంటి, ఈ సృష్టిని నడిపించే శక్తి ఏంటి అనేది నువ్వు ఆలోచించకపోతే ఉత్త కట్టె బతుకుంది అంతే. ఆత్మ చచ్చిపోయింది. ఆత్మ చచ్చిపోయినోడు ఇంక అన్ని పాపాలు చేస్తాడు. పండు కాయ పండై రాలినట్టు నీ బొందులో ప్రాణం ఇక నువ్వు తినటానికి తాగటానికి వదిలేశాడు దేవుడు. ఎందుకంటే ఎన్నాళ్ళు తినాలి, ఎన్నాళ్ళు తాగాలి, ఎన్నాళ్ళు నువ్వు తిరగాలి అని ఒక టైం పెట్టి ఆ టయానికి వదిలేశాడుగా. కాయ అయింది, పండు కావాలి అంటే రాలాలంటే పండు కావాలి కదా, అట్లే నీ పాపాలన్నీ పండాలి కదా. నీ కట్టెంత అంటే అవన్నీ నువ్వు తినేది తాగేది అన్నీ అయిపోయిన తర్వాత ఆ టైం వచ్చినప్పుడు ఆ చెట్టు నుంచి కాయ రాలినట్టు, పండు రాలినట్టు ఆ చెట్టు నుంచి ఈ భూలోకం నుంచి నిన్ను దైవదూత నీ పని అయిపోయింది పా, నువ్వు తినే తిండి అయిపోయింది, నువ్వు తాగే నీళ్ళు అయిపోయినాయి, నువ్వు పీల్చే గాలి అయిపోయింది, నీ భార్యతో ఉండే టైం అయిపోయింది, నీ పిల్లలతో ఉండే టైం అయిపోయింది, నీ ఇంట్లో ఉండే టైం అయిపోయింది, ఈ లోకంలో ఉండే టైం అయిపోయింది, నేను బట్టకు రామన్నాడు పదా అని చెప్పి ఈపు మీద పెల్ల పెల్ల ముఖం మీద ఈపు మీద రెండు పీకులు పీకి లాక్కొని వెళ్ళిపోద్ది. అది మనకి తెలియదు. అది తెలిస్తేనంట ఇక అన్నం తినం, నీళ్ళు తాగం, భార్యతో సంసారం చేయం, పిల్లల్ని ముద్దు పెట్టుకోము, ఏడుస్తూ ఉంటాం అనమాట. రేపు మన గతి, నా గతి ఏమైద్ది అని అని. ఆ మరణం తర్వాత జరిగే విషయాలు కూడా మనిషికి చూపించకపోవటం గొప్ప అదృష్టం. జ్ఞానంతో నువ్వు ఆలోచించి తెలుసుకో, అర్థమవుతుందా? జ్ఞానంతో ఇది నిజమా కాదా? నువ్వు పుట్టకముందు నీ ప్రాణం ఏడ నుంచి వచ్చింది, అది ఆ ప్రాణం ఏడ, శరీరం అంటే తల్లి గర్భంలో తయారైంది, నీ ప్రాణం ఏడ తయారైంది, ఆ ఆత్మ ఏడ తయారైంది, దాని శక్తి ఏంటి, అది ఎన్నాళ్ళు ఉండాలి భూమి మీద, శరీరంతో ఎన్నాళ్ళు ఉండాలి, ఎవరు డిసైడ్ చేశారు, ఎటు వస్తుంది ఎటు పోతుంది ఎవ్వరు కనిపెట్టలేరు. అగోచర విషయాల్ని విశ్వసిస్తారు. దైవాన్ని ఒకే ఒక్కడిగా కానరాడని తెలుసుకొని చూడకుండా జ్ఞానంతో ఓ మహత్తర శక్తిమంతుడా అని చెప్పి ఆయనకి ప్రణమిల్తారు, ఆయనకి ప్రణమిల్తారు, ఆయనకి సాష్టాంగపడతారు. ఇది నిజమైన దైవాన్ని గుర్తించడం, నిజమైన ఆరాధన. రూపాయి ఖర్చు లేకుండా, రూపాయి బిల్లొద్దు. నీ గుండెని, నీ మనస్సుని, నీ శరీరాన్ని ఆయన ముందు వంచాలి, ఇంకెవ్వరి ముందు ఉంచ ఉంచకూడదు. ఎందుకో సృష్టిని ఆయన నీ ముందు ఉంచాడు.
సూర్యచంద్రులను సైతం నీ ముందు ఉంచాడు, నువ్వు ఆయన ముందే వంగాలి. ఈ పంచభూతాల్ని నీ ముందు ఉంచాడు ఆయన, నువ్వు ఆయన ముందు మాత్రమే వంగాలి. ఇదే దైవ ధర్మం, ఇదే గ్రంథాలన్నీ చెప్పిన ధర్మం, ఇదే యుగ పురుషులందరూ చెప్పిన ధర్మం, ఇదే సనాతన ధర్మం, ఇదే మానవ జీవిత పరమార్థ ధర్మం. అలాంటి ధర్మాన్ని తెలుసుకోవటంలో, జ్ఞానాన్ని పెంచుకోవటంలో, దాన్ని ఆచరించటంలో, సమ సమాజ స్థాపన మంచి సమాజాన్ని స్థాపించిన స్థాపించటంలో మనమందరం కూడా ఏకం కావాలి. కులమతాలకు అతీతంగా అందరం కూడా ఏకం కావాలి. పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దుదాం. దైవానికి భయపడటం వల్ల మాత్రమే మంచి సమాజం నిర్మించబడిద్ది, మంచి సమాజం స్థాపించబడిద్ది. లేకుంటే మనిషి రాక్షసుడైపోతాడు. కావలసిన చెడులన్నీ చేద్దామంటాడు, రాక్షసుడిలాగా మారిపోదామంటాడు. ఆఖరికి తన వల్ల తనకి ఉపయోగం లేదు, తన వల్ల కుటుంబానికి ఉపయోగం లేదు, తన వల్ల సమాజానికి ఉపయోగం లేదు. అలాంటి జీవితం మనకొద్దు, అలాంటి జీవితం మనకొద్దు. మంచి జీవితం జీవిద్దాం, సమాజానికి ఆదర్శంగా నిలుద్దాం. భగవంతుడి అనుగ్రహంతో ఇదంతా సాధిద్దాం. ఓకే అండి, ఆమీన్, తదాస్తు. జై హింద్.